చందుర్తి మండలం ఎనగల్ గ్రామంలో సర్దారు సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా గ్రామంలో ఏర్పాటు చేసిన పాపన్న గౌడ్ విగ్రహాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల కోసం వీరోచిత పోరాటం చేసిన గొప్ప పోరాట యోధుడు సర్దారు సర్వాయి పాపన్న అని ఆయన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకువెళ్లాలని అన్నారు. ఈ ప్రాంత సమస్యలు పరిష్కారమే పరమావధిగా పనిచేస్తున్నానని, త్వరలోనే గ్రామంలో ఎల్లమ్మగుడి ఆవరణలో బ్రిడ్జ్ నిర్మాణం చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు, గ్రామ ప్రజలు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి గౌడ సంఘ నాయకులు అలాగే మహిళా సోదరి సోదరిమణులు తరలి వచ్చి ఈ సర్దార్ దయచేసి గౌడ సంఘంలో కూడా ఎవరు ముఖ్య అతిథులున్నా మరి నాకు సమాచారం. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా మన ఎనగల్ గ్రామంలో మరి వారి విగ్రహం వారు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈరోజు మన vemulawada నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అలాగే.
సర్వాయి పాపన్న గారి విగ్రహ ప్రతిష్ట, భారీ విగ్రహ ప్రతిష్టను నా చేతుల మీదుగా మూడు వందల డెబ్బై నాలుగవ సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి సందర్భంగా ప్రారంభింపు చేయడానికి నన్ను ఆహ్వానించి నా చేతుల మీదుగా ప్రారంభం చేసినందుకు ఎనగల్ గౌడ కుల సంఘం యావత్తుకు, కుల సోదర సోదరిమణులకు, ఎనగల్ గ్రామ పెద్దలందరికీ ముందుగా నేను ఉద్యమ అభివందనలు తెలుస్తా తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. సర్వాయి పాపన్న గారి చరిత్ర, వీరోచిత పోరాటం చేసినటువంటి విప్లవ భావాలతోటి సుమారు మూడు వందల యాభై ఐదేళ్ల క్రితం ఆయన యువకుడిగా ఈరోజు మనం మూడు వందల డెబ్బై నాలుగో జయంతిని జరుపుకుంటా ఉన్నాం. మూడు వందల యాభై ఐదు పైచిలుకు సంవత్సరాల క్రితమే అణిచివేతకు గురిగాబడుతున్నటువంటి పెత్తందారులు, భూస్వాములు, ఆనాటి దొరలు, ఆనాడు మొఘల్ చక్రవర్తులు బలవంతంగా పరిపాలన సాగిస్తూ పేద ప్రజలకు ఇబ్బంది చేస్తే ఓ బీసీ బిడ్డగా ఎదురు తిరిగి సొంతంగా సైన్యాన్ని తయారు చేసుకొని మొఘల చక్రవర్తులకు వ్యతిరేకంగా ఈరోజు పోరు వీరోచిత పోరాటం చేసి పేద ప్రజలకు అండగా నిలబడడానికి రాజ్యాన్ని కైవసం చేసుకునే విధంగా ఆ కాలంలో సర్దార్ సర్వాయి పాపన్న చేసినటువంటి ఆ వీరోచిత పోరాట గాథను మనం చరిత్ర పుటల్లో అనేక సందర్భాల్లో చూసినాం. ఈరోజు ఎనగల్ గ్రామానికి సంబంధించి ఐమాస్ రేట్ కావాలంటున్నారు మహనీయుడి విగ్రహం దగ్గర, లేదా ఎల్లమ్మ దేవాలయం దగ్గర ఒక వంట షెడ్ కావాలంటున్నారు. తప్పనిసరిగా ఐమాస్ ఐమాస్ రేట్ నిర్మాణం చేసుకుందాం. మీ వంట నిర్మాణానికి గది కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తానన్నమాట ఈ సందర్భం చెప్తూ. గతంలో వచ్చినప్పుడు ఎల్లమ్మ గుడి దగ్గర ఒక బ్రిడ్జి నిర్మాణం కావాలన్నారు. అది కూడా ఇటీవలనే నిధులు మంజూరు కోసం గౌరవనీయులు పెద్దలు సీతక్క గారు కూడా ఇవ్వడం జరిగింది. వీలైన తొందరలో కూడా ఆ బ్రిడ్జి నిర్మాణం సంబంధించి కాదు. నాకు బాగా గుర్తు, ఎనగల్ గ్రామానికి సంబంధించినటువంటి నేను జిల్లా పరిషత్ సభ్యుడిగా, మండల పరిషత్ సభ్యుడిగా, మండల అధ్యక్షునిగా, దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు ఈ గ్రామం నాకు నిండుగా అండగా నిలబడ్డది.